హాయ్ అండి, అందరికీ నమస్కారం.
నమస్కారం.
ఈరోజు వీడియో వచ్చేసి షాపింగ్ బ్లాగ్ అనమాట. చాలా రోజులు అవుతుంది షాపింగ్ చేసి. నేనైతే ఒక నాలుగైదు నెలలకు ఒకసారి షాపింగ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈసారి షాపింగ్ అయితే మేము MKTV పలకరింపులో తిండి పోటీలు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ తిండి పోటీలో భాగంగా నేను మా ఆయన ఛాలెంజ్ చేసుకున్నాం ఛాలెంజ్ చేసుకున్నాం అనమాట. ఎవరికి గెలిస్తే వాళ్ళకి ఐదు వేలు వస్తాయి అంటే ఇట్లా పోరాడుతూ పోరాడుతూ ఐదు వేల వరకు వచ్చింది అనమాట. వచ్చిన తర్వాత నేను లాస్ట్గా ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా కూడా మళ్ళీ నా మనసు బాధపడద్దని చెప్పేసి మా ఆయన తను తిండి పోటీలో గెలిచి కూడా నాకు ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది. అదైతే షాపింగ్ చేసుకున్నాను అనమాట. ఆ ఐదు వేలు షాపింగ్ చేసుకున్నా, నా బట్టలు షాపింగ్. అయితే మా పిల్లలకు కూడా షాపింగ్ చేసేసినాం అనమాట. మేము అక్కడికి ఎట్లాగో వెళ్తున్నాం కదా, పనిలో పని పిల్లలకు కూడా షాపింగ్ చేయాలని చెప్పేసి వాళ్ళకి షాపింగ్ చేసినాము. ఇది వరకు టీ షర్ట్లు ఏమన్నా ఉంటే బాగా చిన్నగా అయిపోయినాయి, పిల్లలు ఎదుగుతూ ఉంటారు కదా, అట్లా చిన్నగా అయిపోయి అట్లనే, అందుకని వాళ్ళ కోసం కూడా డ్రెస్సులు అనేవి తీసుకున్నాం అనమాట. ఓన్లీ నా షాపింగ్ కోసం అనే పోయినాం, కాకపోతే అక్కడ పోయినాక పిల్లలకు కూడా తీసుకోవాలని చెప్పేసి తీసుకునేసరికి బిల్ వచ్చేసి చూడండి ఎంత పెద్ద బిల్లో, మొత్తం కలిసి పదివేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అయింది. మరి ఏమేమి తీసుకున్నాము, ఏ దేనికి ఎంత ప్రైస్ అయిందని చూద్దాము. ఇంకా నేనైతే కాసంలో షాపింగ్ చేసిన అనమాట. మిగతా వేరే షాప్స్లలో నేను ఎక్కువ షాపింగ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ మళ్ళీ కొంచెం తక్కువ చేయండి, తక్కువ ఎక్కువలో అట్లా మాట్లాడుతూ ఉండాలన్నమాట. తక్కువ చేస్తారు, ఒక్కోసారి చేయరు అనమాట. ఇక్కడైతే మంచి ఫిక్స్ రేటు, మళ్ళీ మనం ట్రయల్ కూడా చేయొచ్చు. డ్రెస్ అనేది వేసుకొని చూసి మన కంఫర్ట్ అయితేనే తీసుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి ఎక్కువ శాతం ఫిక్స్డ్ రేట్లు ఇంకా ట్రయల్ చేయొచ్చు అని చెప్పేసి కాసంలోనే షాపింగ్ చేస్తా ఉన్నా. ఈ పదివేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు బిల్ అయినందుకు మాకు ఒక గిఫ్ట్ కూడా వచ్చిందనమాట. ఈ గిఫ్ట్ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అన్నట్టున్నది నాకైతే. నేను షాపింగ్ చేసినప్పుడే మస్తు ఆనందంగా ఉంటాం. మన ఆడవాళ్ళకి షాపింగ్ చేయగానే అబ్బా కొత్త బట్టలు అవన్నీ చూస్తే మస్తు ఆనందం అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ ఆనందంతో పాటు నాకు ఈ గిఫ్ట్ రావడం ఇంకా ఆనందం అనిపించింది. ఇంకా ఏం గిఫ్ట్ వచ్చిందో ఓపెన్ చేసేద్దాము.
చిన్నపిల్లలకేమో బొమ్మలు ఇష్టం ఉంటాయి, మమ్మీ వాళ్ళకేమో బోళ్ళు ఇష్టం ఉంటుంది.
అవును, నేనైతే అది వరకు ఈటీవీ అభిరుచుల్లో చూసి వాళ్ళు నాన్ స్టిక్ ప్యాన్లలో వండుతూ ఉంటే అబ్బా ఒక గంజులు ఎంత మంచిగా ఉన్నాయి బావ నాకు ఇప్పేవా ఇప్పేవా అంటే, మా ఇంట్లో మొత్తం నాన్ స్టిక్ గంజులు మా ఆయన కొనిచ్చింది అనమాట, అవే ఉన్నాయి. అయితే ఇప్పుడు నా నాన్ స్టిక్ వాడొద్దు, స్టెయిన్లెస్ స్టీల్ వాడాలి అనేసి అంటా ఉన్నారు కదా, ఇదైతే స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. నేను అడిగిన మా ఆయన స్టెయిన్లెస్ స్టీల్ కొనియవా బావా అని అంటే, అది వరకేమో అవి కావాలన్నో అవి అవి కొనిపించినా, ఇప్పుడేమో మళ్ళీ ఇవి కావాలంటాను మా వర్షి అంటే, కాదు బావా ఆరోగ్యం అంటారు అని అంటే సరేలే చూద్దాంలే అని అన్నాడు అనమాట. ఇక మా ప్లాన్లో ఉండే అనమాట ఈ స్టెయిన్లెస్ స్టీల్ కొనాలని చెప్పేసి. చూడండి ఎంత పెద్ద స్టెయిన్లెస్ స్టీల్ కడాయో ఇదైతే, సుమారు కిలోన్నర వరకు కూడా ఉడుకుతుంది, కిలోన్నర కూడా ఉడుకుతుంది, బాగుంది.
చికెన్
ఆ మస్తు మందం ఉందన్నమాట, మంచిగా ఉన్నది. ప్లస్ ఇంకో ఇట్లా మూత కూడా వచ్చిందనమాట.
అప్పుడేమో నలుగురికే గింత బిల్ల అయ్యేది, ఇప్పుడు ముగ్గురికే గింత బిల్ల అవుతాయి.
ఇంత బిల్ అయ్యింది. ఆ డాడీకి ఎక్కడ వస్తాయి రా, ఈ ఇదొక్కటే బిల్లు డాడీకి అవుతుంది.
అప్పట్లో నలుగురు నలుగురికి గింత అయ్యేది, ఇప్పుడేమో ముగ్గురికే ఇంత అవుతుంది.
ఆ కొంచెం ఎంత అయింది, కొంచెం అప్పుడు రేట్లు అనేవి తక్కువ ఉండేవి, ఇప్పుడు కొంచెం పెరిగినాయి కాబట్టి ఇక ఇది ఆవిరి పోవడానికి నాన్న, కొంచెం ఆవిరి పోవడానికి.
మమ్మీ ఇదేంటిది?
ఇంక విజిల్ కాదు, ఉడకడానికి అన్నట్టు చిన్నగా ఇది ఉందన్నమాట.
నేను విజిల్ అనుకున్నా.
నాకైతే మస్తు నచ్చింది గిఫ్ట్. ఇంకా బట్టలు అయితే యూజ్ చేద్దాం. ఇక ఇంకా ఫస్ట్ వచ్చేసి డ్రెస్సులు. నేను ఎక్కువ కుర్తీ సెట్లే తీసుకుంటా ఉన్నా. అది వరకు టాపు టాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ దానికి మ్యాచింగ్ ప్యాంటు చున్నీ అట్లా తీసుకునేది. అట్లా తీసుకున్న అటు ఇటు తిప్పేది.
డాడీ అటు ఇటు తిప్పేది.
అట్లా తీసుకున్న అదే ప్రైస్ అవుతా ఉన్నది, ఇట్లా తీసుకున్న అదే ప్రైస్ అవుతా ఉన్నది. కుర్తీ సెట్స్ అయితే ఇంకా మంచిగా కనబడతా ఉన్నాయి, అందుకోసం అని చెప్పి కుర్తీ సెట్లు తీసుకుంటా ఉన్నా అనమాట. ఇక ఇది వచ్చేసి అడిగి పోగానే ఇట్లా అక్కడ బొమ్మకు తలిగేసి ఉండే అనమాట. మాకు మస్తు మంచిగా అనిపించింది. మా ఆయన కూడా ఇది ఇది చూడగానే ఒకసారి వేసుకో అని చెప్పేసి అన్నాడు అనమాట. పోయి ట్రయల్ చేస్తే నాకు ఈ కలర్ మస్తు ఇంపుగా కనిపించింది అనమాట, చాలా బాగా అనిపించింది.
డాడీకి మమ్మీకి నచ్చిన కలర్ నచ్చిన ఆ డిజైన్.
డిజైన్ ఇది వచ్చేసి రెండు వేల రూపాయలు పడ్డది అనమాట ప్రైస్. నా దగ్గర ఉన్న వీటిలలో ఇంకా ఇదే ఇప్పుడు బాగా కాస్ట్ డ్రెస్ అన్నమాట. ఇంకా మంచిగా నెక్ మొత్తం గ్రాండ్గా డిజైన్ వచ్చింది, కింద కూడా కొంచెం పెద్ద లేస్ వచ్చింది అనమాట. ఇది అనార్కలి టైప్ వచ్చింది మొత్తము, ఇంకా వెనకాల ప్లెయిన్గా వచ్చింది అనమాట. ఇంకా పాయింట్ కూడా సేమ్ కలర్ వచ్చి కింద పాయింట్కి చిన్న లేస్ వచ్చింది, చున్నీ మాత్రం మస్తు గ్రాండ్గా వచ్చింది. ఇట్లా నేనైతే తక్కువ ప్రైస్లో ఎక్కువ తీసుకోవాలనేసి అనుకుంటా ఉంటా. కాకపోతే ఇది వేసుకోగానే ఎందుకో నచ్చింది అనమాట. ఇదే ప్రైస్లో రెండు డ్రెస్సులు వస్తాయి అని ఆలోచిస్తుంటాను నేను. కాకపోతే మంచిగా ఉంది ఇట్లా వేసుకున్నప్పుడు నాకు నచ్చింది. అంటే దీనికి ఇంత ఈ క్లాత్కి ఇంత పెట్టొచ్చో పెట్టొద్దో మాకు తెలియదు. కాకపోతే నేను వేసుకోగానే అంత లుక్ అంత మంచిగా అనిపించింది కాబట్టి ఇంకా టూ థౌజండ్ అయినా ఓకే అనేసి అనుకున్నాం అనమాట. బాగుంది, మస్తు స్మూత్ క్లాత్, మంచిగా అంబ్రెల్లా టైప్ వచ్చి కొంచెం గ్రాండ్గా ఉందన్నమాట లుక్. ఇది వచ్చేసి
ఆ అంబ్రెల్లా అంటే అక్కడ హైదరాబాద్లో ఉండే అంబ్రెల్లానా?
హైదరాబాద్ అంబ్రెల్లా కాదురా, అంబ్రెల్లా స్టైల్ డ్రెస్. ఇట్లా ఇప్పుడు ఒక్కో డ్రెస్కి ఒక్కొక్క పేరు ఉంటా ఉంటుంది కదా.
అంబ్రెల్లా అంటే గొడుగు.
ఆ గొడుగు, అంబ్రెల్లా అంటే గొడుగు. అబ్బా నిజంగా వండ్రెల్లా కూడానా.
వండ్రెల్లా వండ్రెల్లా
ఇంకో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి వైలెట్ కలర్. ఎక్కువ శాతం నా దగ్గర లేని కలర్లు తీసుకుంటా ఉంటా, ఇంకా అక్కడ దొరకలేవు అనే పరిస్థితుల్లో కొంచెం వెరైటీగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. ఈ కలర్ అయితే నా దగ్గర లేదని తీసుకున్నా, కొంచెం లైట్ వైలెట్ లాగా ఉన్నది. ఇది వచ్చేసి పదిహేను వందలకు రెండు, అంటే ఏడు వందల యాభై అట్లా పడ్డది అనమాట. కొంచెం బయటికి కూడా వేసుకోవచ్చు, ట్రావెల్లో కూడా వేసుకోవచ్చు. కొంచెం పైన ఇట్లా వర్క్ లాగా వచ్చింది, చిన్న చెమ్కి డిజైన్ వచ్చింది. ఇంకా హ్యాండ్స్కి కూడా చిన్న లేస్ వచ్చింది అనమాట. కింద medium size medium size lace వచ్చింది. మా కన్నయ్య నాకు సాయం చేస్తా ఉన్నాడు చూడండి. ఇంకా చున్నేమో క్రీమ్ కలర్, ఇంకా ఈ వైలెట్ కలర్ వచ్చింది. పాయింట్ కూడా సేమ్ వైలెట్ కలర్ వచ్చింది అనమాట. ఇంకా కుర్తీ సెట్స్కి ఆల్మోస్ట్ ఇట్లా ఉంటా ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్.
ఇంకో కలర్ టిక్ పర్పుల్ అనుకుంటా.
మామూలుగా ఈ క్లాత్ అనేది మస్తు స్మూత్గా ఉంటా ఉన్నది, స్మూత్గా ఉంటా ఉన్నది. ఎక్కువ శాతం ఇట్లా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేలాగా ఉండాలనేసి నేనైతే చూస్తూ ఉంటాను అనమాట. ఇది వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడ్డది. పింక్ కలర్ అంటే డబల్ షేడ్ వచ్చింది అనమాట. ఇది బ్లాక్ అండ్ పింక్ లాగా అట్లా డబల్ షేడ్ వచ్చింది. నెక్కి డిజైన్ వచ్చింది గ్రీన్, ఇంకా హ్యాండ్స్కి కూడా చిన్న లేస్ వచ్చింది అనమాట. కింద కూడా లేస్ వచ్చింది.
మమ్మీకి ఎక్కువ టైం పడ్డది.
మమ్మీకి ఎప్పటికీ ఇక్కడ వరకు నచ్చుతుంది,
అవును నాన్న నిజమే, నాకు ఇక్కడ వరకు కంఫర్ట్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు
కుట్టదు ఇట్లా ఇక్కడ.
మా షాపింగ్ కన్నా మమ్మీ షాపే బాగా టైం అయింది.
పడ్డది. అవును షా అంటే నేను ఇంకా ప్రతి డ్రెస్ ఖచ్చితంగా ట్రయల్ చేస్తా.
నాలో నాలో ఇంకా పడ్డది.
ఏ లేదు, మీ తక్కువ టైంలోనే అయిపోతాయి. ఎందుకంటే మీకు టక టక నేను హెల్ప్ చేస్తూ ఉంటా కదా, నేను పోవాలి, డ్రెస్ వేసుకోవాలి, అది మళ్ళీ మంచిగా కనబడుతుందా లేదా అని ఆలోచించుకోవాలి, ఇట్లా ఇంత టైం పడుతూ ఉంటుంది.
డాడీ చూడాలి,
డాడీ మా ఆయన కూడా చూడాలి, మా ఆయన నీ ఇష్టం ఏదో ఒకటి తీసుకోవాలంటా ఉంటాడు, కాకపోతే ఎట్లుంది ఎట్లుంది అని అంటా ఉంటా అనమాట.
డాడీకి ఎంతైనా పర్వాలేదు కానీ టైంకి ఉండాలి.
తొందరగా అయిపోవాలి. మా ఆయనకు బిల్ ఎంత వచ్చినా పర్వాలేదు కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చూస్ చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు అనమాట. ఎక్కువ టైం ఎక్కడ వెయిట్ చేయడం అనేది అస్సలు ఇష్టం ఉండదు. అయితే పింక్కి ఇక్కడ గ్రీన్ డిజైన్ వచ్చింది కదా, గ్రీన్ పాయింట్ వచ్చింది, అట్లనే పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చున్నీ వచ్చింది అనమాట.
అందరికంటే తక్కువ నిమిషాల్లో అయిపోయింది తమ్ముందే, రికార్డు కొట్టిండు.
అవును, <laughs> రికార్డ్ బద్దలు కొట్టిండారా. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం లైట్ బ్లూ కలర్. ఈ కలర్ నా దగ్గర లేదు, అందుకోసం అని చెప్పేసి తీసుకున్నా. ఈ క్లాత్ మరి ఈ క్లాత్ని ఏమని పిలుస్తారో నాకు తెలియదు కానీ ఇది రెండు వేల ఐదు వందలు అంటే పన్నెండు వందల
స్క్రాచ్ స్కర్చ్ స్క్రాచ్ అని అంటారు కదా
ఖర్చు ఖర్చు ఖర్చు.
స్క్రాచా స్క్రాచ్ అంటారట మమ్మల్ని చెప్తాంది. ఈ క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, అంటే కుట్టకుండా అట్లా సాఫ్ట్ ఉంటుంది. కాకపోతే ఖచ్చితంగా ఐరన్ చేసే వేసుకోవాల్సి వస్తూ ఉంది అనమాట. ఇప్పుడు మన కాటన్వి ఉంటాయి కదా ఆ డ్రెస్సెస్ ఏమో మనం వాషింగ్ మిషన్లో వేసి ఎండలో ఎండేసిన తర్వాత డైరెక్ట్ వేసుకొని వెళ్ళొచ్చు. కాకపోతే ఈ క్లాత్ మాత్రం అట్లా ఉంటలేదు. నా దగ్గర ఇదివరకు ఎల్లో అండ్ వైలెట్ కలర్ ఇట్లాంటి క్లాత్ డ్రెస్సెస్ ఉన్నాయి, అవి థౌసండ్ థౌసండ్ రూపీస్లో వచ్చినాయి. ఇది మాత్రం పన్నెండు వందలు పడ్డది అనమాట.
అప్పట్లోనేమో ఇదేం ఏ ఏ కలర్ ఉంటే ఆ కలరే ఎవరు అనేది ఎప్పటికి డాడీని. ఇప్పుడేమో పూలు పూలు తీసుకుంటుంది, ఓ క్రీమ్ కలర్ మిక్స్ చేసి ఈ కలర్.
దీనికి వచ్చింది నాన్న, అట్లా దీనికి వచ్చింది. అయితే ఇవైతే మస్తు గ్రాండ్గా కనిపిస్తూ ఉన్నాయి. బయటికి పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఐరన్ చేయాల్సిందే. మనం వాషింగ్ మిషన్లో వేసి బయటికి తీసి అట్లా టక్కున వేసుకునేటట్టు అయితే కాదనమాట. ఈ క్లాత్ ఖచ్చితంగా ఐరన్ చేస్తేనే మంచి క్లాసిక్ లుక్ ఉంటా ఉన్నది. కాకపోతే ఈ మగ్గం వర్క్ వచ్చుడు మగ్గం వర్క్ వచ్చుడు మస్తు హెవీగా మంచిగా కనబడతా ఉన్నాయి అనమాట.
ఎప్పటికి మమ్మీకి ఇలాంటివే కొనేడు.
ఇంకా ఇట్లా లైట్ బ్లూ కలర్ ఇది, దీనికి pant same light blue colour వచ్చింది. చున్నీ మాత్రం గ్రాండ్గా వచ్చింది అనమాట. కొంచెం ఏంది క్రీమ్ కలర్ వచ్చి కొంచెం పట్టు టైప్లో అట్లా వచ్చింది అనమాట. కొంచెం హెవీగా కనబడతా ఉంటుంది కదా వేసుకుంటా ఉంటే.
నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు గిట్లా జుట్టు ఎందుకు పెడుతుందా అని.
అది వరకు ఇట్లా తీసుకునేది పాయింట్లు చున్నీలు టాప్స్ కోసం అని చెప్పేసి. నా దగ్గర మిగతా టాప్స్ ఉన్నాయి, వాటికి ఇప్పుడు ఈ డ్రెస్ కూడా వేసుకోవచ్చు అట్లా అని చెప్పేసి ఒక వైట్ లెగ్గిన్ వైట్ చున్నీ తీసుకున్నాను అనమాట.
ఇది కూడా ఎక్కడనే తీసుకున్నది.
నెక్స్ట్ ఇదైతే నైట్ డ్రెస్, మామూలుగా సాఫ్ట్ క్లాత్ ఉందని చెప్పేసి తీసుకున్నా. ఇది ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడ్డది అనమాట.
మరి మరి నైట్ అయినాక వేసుకుంటారా?
వేసుకుంటాలేను, ఎందుకంటే ఏమైనా కొత్త బట్టలు కొన్నా అని అంటే చాలు నేను ఖచ్చితంగా బ్లాగ్ చేసిన తర్వాత అవన్నీ ఓపెన్ చేస్తూ ఉంటాను అనమాట. అట్లా మీకు చూపించినాక ఇవన్నీ ఓపెన్ చేద్దామని చెప్పేసి చూస్తా ఉన్నా.
బ్లాగ్ ఏంది ముట్టుడే లేదంటది మమ్మీ.
ముట్టలేదు, ఎందుకంటే నా ప్రతి సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటా కూడా. అట్లా షాపింగ్ ముచ్చట
దాని ఎందుకు పెడతాను ఇక ఇది మొత్తం ఇక్కడ పెట్టినావు కదా, ఇక్కడ పెట్టావు.
ఇక్కడనే పెట్టాను, మళ్ళీ చదువుకోవద్దా నాన్న? సరే ఇక వీళ్ళు ఫస్ట్ వాళ్ళ డ్రెస్సులు చూపెడదాం, మరి వాళ్ళు ఆగుతలేరు. సరే ఇదంతా మళ్ళీ మంచిగా మడత చేసి పెట్టుకుంటా. ఇక నా షాపింగ్ ముచ్చట ఇదనమాట. సుమారు ఐదు వేలు అంటే నేను మా ఆయన ఇచ్చిండు కదా తిండి పోటీలో భాగంగా ఐదు వేల రూపాయలు నాకు ఇచ్చిండు కాబట్టి ఆ ఐదు వేల రూపాయలలో నేను నా డ్రెస్సెస్ అనేవి కొనుక్కున్నాను అనమాట.
డాడీ ఐదు రూపాయల నాకు కొని అలాగా
ఐదు రూపాయల ఐదు రూపాయలకి ఇప్పుడు రాదు కాదురా వీళ్ళకి ఇప్పుడు ఉన్న కాలంలో.
కాదు,
అయితే మేము ఇక అక్కడి దాకా పోతున్నాం కదా, ఎప్పుడు టైం కేటాయించామన్నమాట ఇట్లా షాపింగ్కి. అదంతా టైం వేస్ట్ ముచ్చట మా ఆయన దృష్టిలో. అయితే ఎట్లాగో నా షా
ఐదు రూపాయలు అంటే పది రూపాయలు అంటే
ఐదు వేలు.
ఎట్లాగో నా కోసం నా షాపింగ్ కోసం పోతున్నాం కదా, పిల్లల కోసం కూడా తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాం అనమాట. వీళ్ళకి ఎప్పటికీ ఖరాబ్ అవ్వడం లేకపోతే పట్టకపోవడం అట్లాంటివి, ఎదుగుతున్న పిల్లలు కదా అట్లా అని చెప్పేసి ఇంకా వీళ్ళకి కూడా తీసుకున్నాం అనమాట. చాలా రోజులు అవుతుంది వీళ్ళకి తీసుకొని కూడా. ఈ డ్రెస్ వచ్చేసి పింక్ కలర్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. ఇది టీ షర్ట్ మస్తు సాఫ్ట్ క్లాత్ తీసుకున్నా, ఎందుకంటే మిల్కీకి చాలా ఫ్రాక్స్ ఉన్నాయి, గుబురు గుబురు ఫ్రాక్లు అవన్నీ పెళ్ళిళ్ళకి కానీ బర్త్డేలకు కానీ తీసుకునే ఉన్నాయి.
గుబురు గుబురు అంటే
కాకపోతే అస్సలు వేసుకుంటలేదు అనమాట, బాగా గుంపుగా. అయితే తీ వేసుకుంటలేదు, కుడుతున్నాయి అని అంటా ఉన్నది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇక సప్పుదాకా
నాకు అన్నిటికంటే నాకు ఇష్టమైన కలర్ డ్రెస్ నచ్చింది,
అదొకటే ఎప్పటికి వేసుకుంటా అంటే కుదరదు కదా,
గుబురు గుబురు
పర్పుల్.
అది ఖరాబ్ అవుతుంది.
అంటే కన్నావు కదా.
వీళ్ళు నా మాటని మా ఆయన ఎట్లా ఎట్లా కూలీ చేస్తారో వీళ్ళు కూడా అట్లనే నా మీద పంచులు జోకులు వేస్తా ఉన్నారు. వీళ్ళని ఇక్కడ కూర్చోమనంటే పాపం అయినట్టు నాకు అనిపిస్తా ఉన్నారు. సో ప్రతి మాటకు అర్థం తీసి మొత్తం కొంచెం లెంత్ చేస్తారని భయం అవుతుంది. సరే అయితే ఇది వరకు కన్నయ్య పుట్టక ముందు మిల్కీని అయితే మొత్తం టామ్ బాయ్ లాగా ఎప్పటికీ అబ్బాయి డ్రెస్సులు మాత్రమే వేసేది. ఒక పాయింట్ టీ షర్ట్ లేకపోతే పాయింట్ షర్ట్ ఇట్లనే షర్ట్స్ అట్లనే వేసేది అనమాట. అసలు అమ్మాయి డ్రెస్సులు వేయకపోయేది. కాకపోతే ఈ బతుకమ్మ ఇట్లాంటప్పుడు పెళ్ళిళ్ళప్పుడు ఇంకా కన్నయ్య పుట్టిన తర్వాత అది కూడా అట్లా అమ్మాయిలాగా రెడీ చేస్తే బాగుంటుంది, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎందుకున్నారు వీళ్ళని రెడీ చేయడానికే కదా అన్నట్టుగా తర్వాత తర్వాత మెల్లగా అమ్మాయి డ్రెస్సులు వేస్తూ వచ్చినా. కాకపోతే ఇప్పుడు తనకి ఆ ఫ్రాక్స్ వేసుకునే ఇంట్రెస్ట్ అస్సలు చూపెడతలేదు. అందుకోసమని టాంబాయ్ లాగా తయారు చేద్దామని ఇక అన్ని అబ్బాయి డ్రెస్సులు తీసుకున్నాం అనమాట. ఇదైతే టీ షర్ట్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. మస్తు
మమ్మీ టేస్ట్ మాత్రం గియో కూడుతూనే ఉంటాయి అన్ని. నా టేస్ట్ మస్తు ఉంటాయి.
ఆహా తను మాత్రం స్మూత్ క్లాత్ డిసైడ్ చేసుకుంటుంది. అంటే మనం కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేసిన తీరు ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి అయినా డీమార్ట్ క్లాత్లు మస్తు సాఫ్ట్ స్కిన్కి ఏమన్నా అవుతుంది అని చెప్పేసి మస్తు సాఫ్ట్ క్లాత్లు వేయడం వల్ల వీళ్ళు ఇట్లా తయారయ్యారు. ఇంకా కన్నయ్య అయితే మరీ దారుణ, పాయింట్ అసలు వేసుకొని వేసుకోవడం అన్ని షార్ట్లే షార్ట్లే. పెళ్ళి కూడా షార్ట్ వేసుకున్నామంటే అట్లా వస్తుంది, అంత ఇష్టం కదా నాన్న నీకు. నెక్స్ట్ వచ్చేసి
కాదు, స్పీచ్ చేసుకోవడానికి
ఇంకా మిల్కమ్మకి ఇంకా బాగా టీ షర్ట్లు కరెక్ట్ సైజ్ తీసుకుంటే తొందరగానే చిన్నగా అవుతా ఉన్నాయి. అందుకోసమని బాగా పెద్ద సైజ్ తీసుకున్నాం అనమాట. ఇవి నాలుగు వందలకి రెండు, వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. ఇవి రెండు తీసుకున్నాం, రెండు సెలెక్ట్ చేసుకున్నాము. బాగా పెద్దగా కొంచెం లూజ్ లూజ్ ఉండేటట్టు.
నా పేరు ఎం తోడు వస్తాయి కాబట్టి మిక్కీ అనే పేరు తోటి తీసుకున్నా.
క్రిక్ ఇది మిక్కీ అని ఉన్నందుకే ఈ కలర్ వద్దన్నా మా అజయ్ మిక్కీ అని పిలుస్తాడు అన్నట్టు, మిల్కీ అని పిలవకుండా మిక్కీ అని పిలుస్తాడు.
అజిమామ పెట్టిండు, అజిమామ పెట్టిండు.
అట్లా అజ్జమామ పిలుస్తాడు, అజ్జమామ పిలిచే పేరున్నదనే ఈ టీ షర్ట్ తీసుకున్నది. ఈ కలర్ వద్దంటే ఈ కలర్ తీసుకున్నది అనమాట. అయితే మిల్కీ ఎప్పటికీ క్రికెట్ ఆడుతూ ఉంటుంది కదా, చెమట వస్తుంది బాగా, అందుకని కరెక్ట్ సైజ్ కాకుండా కొంచెం లూజ్ సైజ్ తీసుకున్నాము.
నాకు ఇష్టమైన కలర్ కూడా.
అది ఇవి రెండు టీ షర్ట్లు.
స్మూత్ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి orange colour, one ninety nine అంటే రెండు వందలు పడ్డది అనమాట ఈ టీ షర్ట్. అయితే మా మిల్కీ ఇప్పుడు టెన్ ఇయర్స్ పడతా ఉన్నాయి, అయినా కూడా మేమైతే ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ సైజ్ తీసుకుంటా ఉన్నాం. ఎదిగే పిల్లలకి సేమ్ సైజ్ తీసుకుంటే అది తొందరగానే చిన్నగా అయిపోతాయి, అందుకనే మస్తు పెద్ద సైజ్ తీసుకున్నాం. ఇదైతే ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వచ్చేటోళ్ళది రెండు వందలు పడ్డది.
నా ఇయర్స్ ఎప్పుడు తీసుకోలే మమ్మీ.
కొంచెం పెద్దగా తీసుకుంటా ఉంటాం. మా ఆయన మాత్రం చెప్పులు కానీ ఈ టీ షర్ట్లు కానీ కరెక్ట్ సైజ్ అప్పుడు మంచిగా కనబడేటివే చూస్ చేస్తూ ఉంటాడు. నేను మాత్రమే పెద్దగా తీసుకోవాలనుకుంటే కొన్ని రోజులు వేస్తాం కదా అందుకోసమని.
ఈ టీషర్ట్ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిదికి రెండు, అంటే ఇది కూడా అంతే రెండు వందలు పడ్డది. కాకపోతే బాగుంది కదా, ఈ కలర్ నా ఫేవరెట్.
నాకు ఇలాంటివి అన్నీ ఉతకడానికి, అది ఉతకడానికి చేసి మళ్ళీ కారు కడగడానికి.
చిన్న నాన్న మా మిల్కి చిన్న టీ షర్ట్లు ఇక అవైతేనే క్లాత్ స్మూత్ ఉంటుంది కదా, కారు తుడవడానికి చేసిన అది చెప్తాను. తనకి ఏదైనా ఫేవరెట్ ఉంటే అది తుడవడానికి అంగీకరించదు అనమాట. నా టీ షర్ట్ తుడవడానికి ఎందుకు ఇష్టం మమ్మీ అని అంటా ఉంటుంది. సరే ఇంకా నీకు ఇష్టమైన పక్కకు పెట్టి అవే చూసుకుంటాం మరుద్దుతి. ఇది రెండు వందలు పడ్డది అనమాట టీ షర్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా కన్నయ్య టీ షర్ట్. ఈ టీ షర్ట్ కొంచెం వెరైటీగా కాలర్ వైట్ కలర్ వచ్చుడు వెరైటీగా అనిపిస్తా ఉన్నది, అందుకోసం.
ఇది నాకు నచ్చింది కానీ పోయేటప్పుడు వేసుకుంటా.
ఓహో, ఏటన్నా పోయేటప్పుడు వేసుకుంటావా? కన్నయ్యకి బాగా నచ్చింది. ప్లస్ కాలర్ ఉండు కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇటువంటి స్టైల్ లేదు.
నాకు ఇది నచ్చింది.
అదే రూమ్స్ పోతే అది ఇప్పుడు వస్తా చూడు, ఆ వైట్ కలర్ వేసుకుంటా.
ఓకే ఓకే, ఇవి వచ్చేసి ఐదు వందల తొంభై తొమ్మిదికి రెండు, అంటే ఇది మూడు వందలు పడ్డది అనమాట T shirt. Next T shirt వచ్చేసి లైట్ గ్రీన్ కలర్. అయితే నాకు నాకైతే ఏదైనా కలర్
ఇది నాకు సూపర్ అంటే సూపర్ నచ్చింది. కానీ దీనిలాగా కాదు, దీనిలాగా కాదు, వైట్ కలర్ వస్తుంది దానిలాగా. గిట్లా అది గిట్లా హ్యాండ్కి
రావడం ఇష్టం.
స్పైడర్ మ్యాన్
ఆహా, మా ఆయన మా ఆయనకి ఇట్లా గ్రిప్ వస్తుంది కదా, అట్లా కన్నయ్యకి కూడా రావాలని. సేమ్ డాడీ అంటే ఎవరి లైఫ్లో అయినా వాళ్ళ డాడీలే వాళ్ళకు హీరోలాగా కదా కదా, అట్లా మా మా ఆయనకి ఏ రకం టీ షర్ట్ ఉంటే ఆ రకం కన్నయ్య కూడా ఉండాలనేసి అనుకుంటా ఉంటాడు. ఈ టీ షర్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్.
డాడీకి పింక్ కలర్ ఉంటే అక్కడ కనబ చిన్నది ఒకటి పింక్ కలర్ కనబడ్డది, అదే కావాలంటాడు ఎప్పటికీ.
వాళ్ళ డాడీ దగ్గర ఉన్న సేమ్ టీ షర్ట్ ఉంటే అదే తీసుకోవడానికి ఎక్కువ ఇష్టం చూపెడతా ఉంటాడు ఆడు ఉన్న వీటికన్నా.
ఆల్రెడీ ఉన్నాడు.
నాకైతే ఎక్కువ అంటే నాకు ఫస్ట్ ఏదైనా నాకు నచ్చింది కనబడితే దానికి నాకు ఫస్ట్ నేను నల్లగా ఉన్నా కాబట్టి ఆ కలర్ నాకు మెప్పుతుందా మెప్పదా అని ఆలోచించాలి. కానీ కన్నయ్యకి అట్లా కాదు, ఏ కలర్ అయినా మెప్పుతుందని అట్లా లైట్ కలర్స్ కూడా తీసుకుంటా ఉంటాం.
మమ్మీకి నచ్చితే కలర్ చూడాలి, ట్రయల్ చేయాలి, ఇంకా మమ్మీకి నచ్చాలి, రేట్ నచ్చాలి, అన్నీ, ఇంకా డాడీ మెచ్చాలి,
అబ్బా చూస్తున్నారా, నేనంటే నాకన్నా ఎక్కువ మాట్లాడుతున్నారు వీళ్ళని వదిలేస్తే వామ్మో అనిపిస్తాను నాకైతే. ఇంకా ఈ టీషర్ట్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడ్డది. ఇంత కాస్ట్ ఎందుకు పడ్డదో నాకు అర్థమవుతుంది. ఇది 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 మాత్రం రెండు
ఇది
ఇంకా మమ్మీకి
వందల
స్పైడర్ మ్యాన్ వచ్చింది కదా,
సెట్ కావాలి,
ఇది మూడు వందలే పడ్డది.
ఫస్ట్ హల్క్ కావాలన్నాడు.
ఈ స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ వచ్చినందుకు ఏమో గింత రేటు పడ్డది. ఈ పిల్లలకి
స్పైడర్ మ్యాన్ ఎగిరినప్పుడు గిట్ల పెట్టి చేయి ఇట్లా పెట్టి ఆకాశం పైకి దారం పెడతాడు.
ఈ పిల్లలకి అంటే చాలు ఈ స్పైడర్ మ్యాన్లు ఇవి. ఇంకా మిల్కీకి ఏమో ఎల్సానా ఎల్సానా
కాదు మమ్మీ, ఆల్సా
ఇవన్నీ. అప్పుడు మా అప్పుడైతే కొత్త బట్టలు ఇప్పిస్తేనే సంబరం, ఇప్పుడేమో ఇవేమో బొమ్మలు కూడా కావన్నట్టు టీ షర్ట్ల మీద. ఇంకో నెక్స్ట్ టీ షర్ట్ వచ్చేసి ఇది ఒక వెరైటీ కలర్ ఉన్నది, సిమెంట్ కలర్ అంటారా, సిమెంట్ కలర్ కూడా కాదు, కొంచెం టిక్ కలర్ ఉంది. ఇది వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు పడ్డది, అంటే నాలుగు వందల తొంభై తొమ్మిదికి రెండు పీసులు. వెనకాల కూడా ఇట్లా రెండు పీసుల కాదు, వెనకాల కూడా అంటే ఇది ఇట్లా వేసుకోవస్తే బాగుండు, ఇటైనా ఇటైనా రెండు వేసుకోవస్తే బాగుండు.
రెండు పీసులు. మమ్మీ ఇది చదువు
ఇప్పుడు వద్దులే నాన్న, ఇప్పుడు నెక్స్ట్ టక్ టక్ అయిపోవాలి కదా, ఎక్కువ లెంత్
మినిమం
ఇది ఇదేమో ఇదేమన్నా
చేయొద్దు కదా నాన్న, అందుకోసం అని చెప్పేసి.
చికెన్ పీసా మమ్మీ?
చికెన్ పీసా?
ఇదేమన్నా ఇగో
మినీ మౌన్స్ అన్నట్టు ఇవి, మినీ మౌన్స్.
ఆహా, మినిమమ్సా?
ఇగో ఇగో ఇది
ఆహా డాడీ టీ షర్ట్లకి ఇట్లనే ఉంటుంది కాబట్టి నీ టీ షర్ట్ కూడా ఇట్లా ఉండాలని అనుకున్నాం. నెక్స్ట్ వైట్ కలర్ ఇట్లా కాలర్ వచ్చింది, దీనికి
ఇగో గిది వచ్చుడు వల్లనే కొన్నాడు, లేకపోతే కొనా అన్నాడు.
రెండు వందల యాభై రూపాయలు అనమాట. ఇది బాగుంది, వైట్ కలర్ కన్నయ్యకి బాగా నచ్చిందట. నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్ అనమాట. మా కన్నయ్యకి పాయింట్ల కన్నా ఎక్కువ షార్ట్స్ వేస్తూ ఉంటాము. ఇవి షార్ట్లు ఒక్కొక్కటి రెండు వందల నలభై తొమ్మిది, మూడు తీసుకున్నాం అనమాట. ఈ షార్ట్స్ ఇట్లా బొమ్మలు వచ్చినాయి అయితే పిల్లలకి
దానిలో రెండు అని పెడితే మూడు తీసుకున్నది, అదల్లా రెండు అని పెడితే నువ్వు మూడు తీసుకున్నావు.
ఆహా బై టూ మూడు వందల తొంభై తొమ్మిది ఇట్లా మూడు తీసుకున్నాను అనమాట. ఇట్లా బొమ్మలు వచ్చిన బొమ్మలు రావడం వల్ల ఇది కన్నయ్యకే పాయింట్. అయితే మా పిల్లలు ఇద్దరు క్రికెట్ ఆడుతూ ఉంటారు అనమాట. వాళ్ళు ప్యాడ్స్ కట్టుకోవాలి. ఒకవేళ షార్ట్స్ మీద ఆ ప్యాడ్ ఏదైతే క్రికెట్ ప్యాడ్ ఉంటుందో ఆ ప్యాడ్ కట్టుకుంటా ఉంటే స్కిన్ స్కిన్ అనేది
ఎర్రగా అవుతుంది బాగా.
ఎర్ర
కింద బెల్ట్ పెట్టేటప్పుడు స్కిన్కి ఇబ్బంది అవుతా ఉన్నది. అందుకోసం అని చెప్పేసి పాయింట్లు తీసుకున్నాడు అనమాట.
ఎర్ర అవుతుంది మొత్తం రెడ్గా.
ఈ పాయింట్కి ఎంత ప్రైస్ పడ్డది? ఐదు వందల తొంభై తొమ్మిదికి రెండు, అంటే మూడు వందల రూపాయలు పడ్డది అనమాట పాయింట్.
సేమ్ ఇలాంటిదే తీసుకున్నా సెల్ సిల్వర్ కలర్.
కాకపోతే ఎక్కువ రోజులు ఆగుతుంది, మస్తు మంచిగా ఉందన్నమాట. ఇది కాసం అని ఇట్లా బ్యాండ్ గుర్తు కూడా ఉంది కదా, ఇది మస్తు ఎక్కువ రోజులు ఆగుతా ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి
ఇలాంటివి ఇంకా రెండు ఉన్నాయి.
ఆల్రెడీ ఇలాంటిది కొన్నది కాబట్టి ఇంకోసారి కొన్నది.
అవును మంచిగా ఆగుతున్నాయి అని చెప్పేసి. నెక్స్ట్ మిల్కమ్మకి ఇట్లా టీ షర్ట్ ఉంది కదా, ఈ టీ షర్ట్ మీదకి అని చెప్పేసి పాయింట్ తీసుకున్నాము. మస్తు పొడవు పాయింట్ అనమాట. ఈ జీన్స్ అయితే ఎక్కువ రోజులు ఆగుతూ ఉంటుంది. మళ్ళీ ఈ జీన్స్ మీదకి ఎన్ని టీ షర్ట్లు అయినా వేసుకోవచ్చు కదా, అందుకొరకు అని చెప్పేసి ఇదైతే రెండు పీసులు పదకొండు వందలు, అంటే ఐదు వందల యాభై రూపాయలు పడ్డది అనమాట. ఇంకా మెయిన్గా ఈ టీ షర్ట్ మీదకి తీసుకున్నాం అనమాట. ఈ బ్లూ జీన్స్ మీదకి ఈ పింక్ టీ షర్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాము.
నాకు పింక్ అంటే ఇష్టం ఉండదు, కానీ పర్పుల్ అంటే ఇష్టం.
ఆహా, పింక్ అంటే ఇష్టం ఉండదు, పర్పుల్ అంటే ఇష్టం అట. నెక్స్ట్ మిల్క్ అమ్మాయి రెండు పాయింట్లు అనమాట. మిల్క్కి కూడా అంతే, ప్యాడ్ కట్టినప్పుడు స్కిన్ కింద డ్యామేజ్ కాకుండా, కింద ఇబ్బంది కాకుండా క్రికెట్ ప్యాడ్ అనమాట. క్రికెట్ ప్యాడ్కి ఇక్కడ ఒక బెల్ట్, ఇక్కడ ఒక బెల్ట్ వస్తూ
ఎవరాక చెప్పినట్టు
మూడు మూడు
ఉంటుంది. ఆ బెల్ట్ అనేది వాళ్ళ స్కిన్కి ఏమి ఇబ్బంది పెట్టకుండా రెండు తీసుకున్నాడు అనమాట.
సేమే
ఏదైతే ఒకటి ఐదు వందల తొంభై తొమ్మిది అంటే మూడు వందల రూపాయలు పడ్డది. ఒకటి నేవీ బ్లూ, ఒకటి బ్లాక్ కలర్. ఇది పదివేల రూపాయలల్లా ఇంకా ఇట్లా ఇట్లా ప్రైజులు పడ్డాయి. నా కోసం అని షాపింగ్కి పోయి పిల్లలకు కూడా తీసుకున్నాం అనమాట, టైం అడ్జస్ట్ కావడానికి. బిల్ అయితే పదివేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు. అందులో ఆ గిఫ్ట్ కూడా రావడం మస్తు ఆనందం అనిపించింది. ఇంకా ఇక మేము ఎప్పుడు
నీకు బట్టలు కొనకపోతే గిఫ్ట్ ఉంటాయి పో.
<laughs> నేను అదే ఎక్కువ ఆనందాన్ని ఇచ్చిందని గిఫ్టే కొంట అయిపోవాలని అంటా ఉన్నాడు.
కొన్నుడు కాదు, ఫ్రీగా వచ్చిందిరా. అవన్నీ కొంటే బిల్లు గింత అయిందని గిఫ్ట్ ఇచ్చింది.
అయితే మేము ఎప్పుడెప్పటికీ షాపింగ్ చేయమన్నమాట. ఇట్లా నాలుగు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి ఒక నాలుగు డ్రెస్సులు తీసుకుంటా ఉంటాను నేనైతే. ఈ నాలుగు డ్రెస్సులు ఉంటాయి కదా, ఆ నాలుగైదు నెలల్లో MKTV vlogs కోసం కానీ లేకపోతే తిండిపోవటం కానీ మేము వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, ఎప్పటికీ రఫ్గా ఆ నాలుగైదు డ్రెస్సులను వాడుతూ ఉంటాను అనమాట. ఈ నాలుగైదు నెలలు ఎటైనా ట్రావెల్ చేసిన వీడియోస్కైనా ఎప్పటికీ వాడుతూ ఉంటా. అట్లా ఈ కొంచెం కలర్ పోవడము, లేకపోతే చిన్నగా కావడం అట్లా అవ్వడం వల్ల మళ్ళీ ఒక ఐదు నెలల తర్వాత మళ్ళీ కొనుక్కు కొనుక్కుంటా ఉంటా. పిల్లలు కూడా అంతే, ఈ నాలుగు డ్రెస్సులు తీసుకున్నా కదా ఈ మూడు నాలుగు నెలలు నాలుగైదు నెలలు రఫ్గా వాడేస్తూ ఉంటా. నెక్స్ట్ వచ్చేసి MKTV మాట ముచ్చట్లో ఒక అక్క కామెంట్ రూపకంగా నన్ను అడిగిందనమాట, నల్ల పూసల కలెక్షన్ ఒకసారి వీడియో చేయండి అని. అంటే బాగా వీడియో చేసేంత బాగా కలెక్షన్ అయితే నా దగ్గర లేదు, తక్కువనే ఉన్నాయి. అయితే తక్కువ ప్రైస్లో ఎక్కువ కొనాలనేసి అనుకుంటా ఉంటా. ఎక్కువ శాతం జాతరలలోనే కొంటా ఉంటా అనమాట. నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభైలోనే వస్తూ ఉంటాయి. అయితే VILLAGE MKTV కోసం స్కిట్ చేసినప్పుడు VILLAGE MKTV కోసం స్కిట్ చేసినప్పుడు కొంచెం మెడ అనేది బోసి ఉండకుండా సింపుల్గా ఉండేటట్టు చూస్ చేసుకుంటా ఉంటా.
మెయిన్గా జాతరలా
ఆల్మోస్ట్ అన్ని జాతరలలో ఉన్నవే. ఇంకా ఇటువంటివి ఉంటాయి కదా డ్రెస్ల మీదకి వేసుకోవడానికి అని చెప్పేసి సింపుల్గా ఇవైతే ఫైవ్ హండ్రెడ్ అట్లా పెడితే ఇవి ఆరు నెలలు గ్యారంటీ అనమాట. డ్రెస్ల మీదకి బాగుంటాయి అని చెప్పేసి బయటికి పోయినప్పుడు వేసుకోవడానికి అట్లా ఇవి తీసుకున్నా. ఒకటి రెండు
గ్రీన్ కలర్ శారీకి గిది కొన్నది, పింక్ కలర్ శారీకి గది, రెడ్.
మెరూన్ కలర్, ఇవన్నీ పూసలు అన్నీ జాతరలలోనే నూట యాభై రెండు వందలలో వచ్చినాయి.
మేము ఒక కాడికి పోతే మమ్మ ఒక కాడికి పోతుంది.
వీళ్ళు బొమ్మల సైడ్ పోతారు, నేను మాత్రం జాతర అంటే చాలు ఇట్లాంటివి ఎక్కువ కొనుక్కోవచ్చు కదా, తక్కువ ప్రైస్లో ఎక్కువ వచ్చేటి ఈ పూసలు కానీ బ్లాక్.
అందుకే ఎప్పుడైనా నేను డాడీతోటే వస్తున్నా, మమ్మీతో ఒక్కతే పోతే నేను నేను మమ్మీ పోతే ఎప్పుడు అక్కడనే ఉంటుంది.
గాజులు కూడా, ఇంకా
నువ్వు డాడీ పోతే మాత్రం తిండి సైడ్ పోతారు, మీరు ఇద్దరు ఒక పార్టీ కదా, ఫుడ్ కూడా ఎంజాయ్ చేస్తారు. జాతరలో ఉన్న వెరైటీ ఫుడ్ అంతా వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. కన్నయ్యకు మాత్రం బొమ్మల మీద ఎక్కువ గన్నులు, లారీలు, బండ్లు అట్లా కన్నయ్య కొనాలనుకుంటాడు. నేను మాత్రం నా లారీలు ఉన్నాయట.
లారీలు అక్కడ ఉన్నాయి,
ఈ నల్ల పూసలు ఒకటి రెండు ఇట్లా గ్యారంటీవి కొనుక్కున్నా అంటే ఐదు వందల కన్నా ఎక్కువ పడలేవు.
బస్సులు కూడా ఉన్నాయి.
కాకపోతే ఇవి కలర్ పోతాయి అనమాట. ఆరు నెలల్లో మనం కలర్ పోతే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తే మళ్ళీ ఎక్స్చేంజ్ చేయొచ్చు అనమాట.
మరి ఎందుకు పోవడు, మరి ఎందుకు పోవడు? కలర్ కలర్ పోతాను నన్ను మీద ఎందుకు ఎందుకు అక్కడికి పోవడు కొనుడు? మంచిగా కొంటే ఒకసారి కొంటే అయిపోతాయా?
అవును, కానీ అట్లా ఉండదు కదా నాన్న, ఎప్పటికీ ఒకటే వేసుకుని లాగా ఉంటుంది కదా, అట్లా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా కనబడాలని చెప్పేసి.
ఎప్పటికీ ఒకటేసారి ఉంటే డాడీ కోపడాడు.
<laughs> ఆహా, డాడీ ఎక్కువ సార్లు కొంటే కోపడతాడా?
మళ్ళా పోవాల మళ్ళా పోవాలంటే ఒక దూరం అవుతుంది.
డాడీకి ఒకటేసారి అయిపోవాలి అన్నిసార్లు.
అవును.
ఇట్లా పోయి మళ్ళీ పోయి మళ్ళీ వచ్చుడు, మళ్ళీ పోయి మళ్ళీ వచ్చుడు, అట్లా
చూడు తిరిగి. ఇంకా ఈ చిన్న బూటా కమ్మలు కూడా ఎక్కువ శాతం జాతరలోనే తీసుకుంటా ఉంటాను. నాకు కొన్న కమ్మలు పడాయి అనమాట. ఎక్కువ శాతం పుట్టినప్పటి నుంచి కూడా బంగారు కమ్మలే పెట్టుకుంటా ఉంటా. కాకపోతే ఈ పట్టు చీరలు, ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకున్నప్పుడు కానీ ట్రెడిషనల్ చీరలు కట్టుకున్నప్పుడు బాగుంటాయి అని చెప్పేసి ఇట్లాంటి కమ్మలు కూడా కొనుక్కుంటా ఉంటా.
సేమ్ శారీకి సేమ్ కమ్మలు, సేమ్ నగలు.
సేమ్ ఇవి కూడా అంతే, జాతరలో నూట యాభై రెండు వందల కన్నా ఎక్కువ ప్రైస్ అయితే పెట్టా. ఎక్కువ శాతం వీటి మీద డబ్బులు ఖర్చు పెట్టడం అట్లా నాకు ఇష్టం ఉండదు. మామూలుగా తక్కువ ప్రైస్లో ఎక్కువ వచ్చేటట్టు అట్లా చూసుకుంటా ఉంటా.
ఇదండి సరదా సరదాగా మా షాపింగ్ వీడియో. అట్లనే ఇట్లా నల్ల పూసలు ఇట్లా ఉన్నాయన్నమాట, ఇంతే ఉన్నాయి. అక్కకి thank you. అంటే కామెంట్ రూపకంగా మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి కామెంట్లు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు కూడా ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.
Shopping చేసిన దాకా మీ అందరికీ చూపించేదాకా అసలు ఈ డ్రెస్లో ఒక్కటి కూడా తీయలేదనమాట. ఇక ఇప్పుడు నేను గంజి వాడతా ఫస్ట్, ఇక అందులో చికెన్ ఏదైనా మంచిగా వండుతా.
ఒక్కటి కూడా ముట్టను
ఫస్ట్ నాకు గంజి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలని నాకున్నది. బట్టలు మమ్మీ ఎప్పుడు వీడియోలో వ్లాగ్ చేస్తుందో అప్పుడు బట్టలు వేసుకుందామని వీళ్ళు ఆతృతగా ఉన్నారనమాట.
నేను ఇది వేసుకుంటా.
Thank you అండి, thank you, bye bye.
Bye bye.